హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చేపల పులుసు అయితే చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే చింతపండు అయితే నానబెట్టుకున్నానండి, కొద్దిగా నానబెట్టుకున్నాను. దాని తర్వాత 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు. ఎక్కువ టమాటాలు ఎక్కువ ఉల్లిపాయలు అవి వేసి అలవాట్లేదు. కొద్దిగా ఎంత చికెన్ అయినా సరే, ఎన్ని చేపలైనా సరే 2 అంతకంటే ఎక్కువ వేయబుద్ధి కాదు, ఉల్లిపాయలు స్వీట్ వచ్చేస్తుంది అనేసి. తర్వాత అయితే చేపలు కూర వండే గిన్నె అయితే పెట్టేసుకున్నాను స్టవ్ మీద. ఆయిల్ వేసుకొని దాంట్లో కొద్దిగా మెంతులు, తర్వాత కరివేపాకు అయితే వేసుకున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకున్నాను. అవి వేగిపోయాక అల్లం వెల్లుల్లి ఇవేమి వేయనండి చేపల పులుసులో మాత్రం, మసాలాలు అలాంటివి ఏమి వేయను అనమాట. ఇలా ఉల్లిపాయలు వేగిపోయాక టమాటా ముక్కలు అండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఇవన్నీ కలిపేసుకొని ఒక్కసారి అయితే మూత అయితే పెట్టేస్తాను అనమాట. మూత పెట్టేసుకొని కొద్దిగా మగ్గిపోతుంది కదా. మగ్గిపోయాక చూసారు బాగా మగ్గిపోయింది అనమాట. మగ్గిపోయిన వెంటనే ఉప్పు, కారం, పసుపు ఇవేనండి, ఇంకా ఎటువంటి మసాలాలు లేవు. లాస్ట్లో మాత్రం ఒక పౌడర్ అయితే వేస్తానమాట, అది కూడా మసాలా ఏం కాదులేండి. కారం రుచికి తగ్గట్టుగా అండి, పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి పులుపుకు తగ్గట్టుగా కారం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది చేపల పులుసు కాబట్టి. ఇవన్నీ కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టేసి కాసేపు మళ్ళీ వేరే పని చూసుకొని చూసేటప్పటికి కొద్దిగా అడుగు అంటిందనమాట. వెంటనే మూత తీసి కలిపేసుకున్నాను. కలిపి ఆ సైడ్కి చూసారు కొద్దిగా మాడింది. కొద్దిగా ఇప్పుడైతే చింతపండు నానబెట్టుకున్నాను కదా, రసం అయితే వేసుకున్నాను అనమాట. చింతపండు రసం కూడా వేసుకున్నాను. ఎంత మనకి వాటర్ కావాలో, గ్రేవీ కావాలో దానికి తగ్గట్టుగా చింతపండు రసం వేసుకున్నాను అనమాట. కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాను. ఉప్పు కారం ఈ టైంలోనే చూసుకుని వేసుకోవాలండి, తక్కువ ఉంది అని అనుకుంటే మాత్రం. ఉప్పు కరెక్ట్గా ఉంటే చేపల పులుసు టేస్ట్ బాగుంటుంది. ఉప్పు కారం చూసుకున్నాను అనమాట, కరెక్ట్గానే ఉంది. తర్వాత ఇలా మరిగిపోయినప్పుడు చేపలన్నీ క్లీన్ చేసి పెట్టుకున్న చేపలు కూడా వేసుకుంటున్నాను. చూసారా, నీట్గా గల్లుప్పేసి క్లీన్ చేశాను అనమాట. అవన్నీ సమానంగా అలా గిన్నెలన్నీ అలా సెట్ చేశాను. అలా పెట్టేసి కొద్దిగా మునిగేలాగా చేశాను అనమాట. తర్వాత ఇవన్నీ చూసుకొని తర్వాత అయితే ఉప్పు కారం అంతా చేపలకు పట్టాలి కాబట్టి మూత పెట్టేసి వదిలేస్తున్నానండి. చాలా ఈజీగా అయిపోతుంది, సింపుల్గా కూడా ఉంటుంది అనమాట. అంటే మసాలాలు అవి ఏది ఉండదు, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. కొంతమంది మామిడికాయ వేసుకుంటారు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇక్కడ నాకు మామిడికాయ లేదు కాబట్టి నేను మామిడికాయ వేయట్లేదు. చిక్కగా వచ్చింది చూసారా, పులుసు మాత్రం చాలా చిక్కగా ఉంటుంది. ఉడికిపోయాక మూత అయితే తీసాను, చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు చూసారా ముక్క అసలు ఎరగలేదు, నీట్గా ఉంటుంది. చాలామంది మసాలాలు ఉల్లిపాయలు అవన్నీ మిక్సీ కొడితేనే చిక్కదనం వస్తుంది, గ్రేవీ బాగుంటుంది అని అంటారు. కానీ చూసారా పులుసు చాలా చిక్కగా ఉంటుంది అనమాట. మిక్సీ కొట్టిన ఉల్లిపాయలు టమాటాలు మిక్సీ కొడితే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. అదే పులుసు చూపిస్తుంది అనమాట, ఇంత చిక్కగా వచ్చిందని. ఇప్పుడైతే స్టవ్ ఆపే ముందు ఏంటేంటి వేసానంటే మెంతులు, ఆవాలు, జీలకర్ర వేపేసి పౌడర్ అయితే చేసి ఉంచుకుంటానండి. అప్పుడప్పుడు చేపల పులుసులోకి మాత్రమే ఇది ఆ పౌడర్ మాత్రం వేసుకుంటాను అనమాట. మెంతులు, ఆవాలు, జీలకర్ర లైట్గా వేపేసి మెత్తగా పౌడర్ చేసి ఆ పౌడరు అంతేనండి. అంతకు మించి నేను ఇంకెటువంటి పౌడర్లు ఇంకా ఎటువంటి వేయలేదు. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేసుకున్నాను అనమాట. ఇది దించే ముందు వేసుకోవాలి. ఇప్పుడైతే ఆపేసుకున్నానండి. మొక్క అవి చూపిస్తున్నాను. ఇప్పుడు లంచ్ బాక్స్కి పాప క్యారేజ్ కట్టాలన్నమాట. లేట్ అయిపోయింది ఈరోజు. సండే కదా, సండే స్కూల్ ఉంది పాపకి. ఇంకా అలా లేట్ అయిపోయింది, లేటుగా చేశాను అనమాట. ఇలా గెరటితో కలిపే కంటే ఇలా గిన్నెతో రెండు చేతులతో గిన్నె పట్టుకొని కలుపుకుంటే అంతా మిక్స్ అవుతుంది పౌడర్ వేసింది. ఇప్పుడైతే అదే చూపిస్తున్నాను. మొక్క చాలా బాగా అయితే వచ్చిందనమాట. చేపల పులుసు చాలా టేస్ట్ ఉంటుందండి. చూసారు గ్రేవీ ఎంత బాగుందో. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. నాకు చేపల పులుసు చల్లగా అయిపోయి అన్నం వేడిగా ఉంటే తినడం చాలా ఇష్టం అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.